హలో అండి, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు మన స్పెషల్ వచ్చేసి mullangi pachadi. ముల్లంగిని జనరల్గా సాంబార్లో మాత్రమే యూస్ చేస్తూ ఉంటాం కదా, ఈసారి ఈ విధంగా పచ్చడి అయితే చేసేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఎప్పుడు ముల్లంగి తినని వాళ్ళు కూడా ఈ పచ్చడి చాలా ఇష్టంగా తింటారు. సో అందుకోసం ఇక్కడ రెండే రెండు ముల్లంగిలను అయితే తీసుకుని పీల్ చేసేసుకుని తర్వాత ఈ విధంగా క్యూబ్స్గా అయితే కట్ చేసేసుకుంటున్నానండి. ముల్లంగి వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఇన్ని అన్నీ కాదు, ఇందుగలదు అందు లేదని ఎందెందైనా ఉంటుంది ముల్లంగి. అంటే డయాబెటీస్ పేషెంట్స్కి యూజ్ అవుతుంది, బీపీ ఉన్న వాళ్ళకి, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి, క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. ఇలా ఎన్నో మంచి లక్షణాలు ముల్లంగిలో ఉన్నాయన్నమాట. దీంట్లో ఫైబర్ కూడా అధికంగా ఉండడం వల్ల మన జీర్ణక్రియ అనేది మెరుగుపడుతుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ముల్లంగిని రోజు మన ఆహారంలో భాగంగా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో అందుకోసం అయితే ఈ ముల్లంగి పచ్చడిని అయితే చేసేసుకోండి. దీనికోసం పోపు పెట్టుకుంటున్నాను. ఈ పోపులో మనం ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అదేవిధంగా 1/3 కప్పు వరకు ధనియాలు వేసుకున్నాను. జీలకర్ర బాగా కొంచెం చిటపట్లాడుతున్నప్పుడు ధనియాలు వేసుకోండి. ధనియాలు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 10 ఎండుమిర్చి అయితే దీంట్లో యాడ్ చేసుకుని ఎండుమిర్చి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయండి. అంటే కొంచెం బ్రౌన్ కలర్లో అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఇది చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాము. దీనిలోనే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేయండి. సో ఇప్పుడు అదే బాండీ తీసుకున్నాను. అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇందాక క్యూబ్స్గా కట్ చేసుకున్నాం కదా ముల్లంగి ముక్కలు, వాటిని అయితే దీంట్లో యాడ్ చేసేయండి. ముల్లంగిలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ కంటెంట్ అంతా కూడా పోవాలండి మనం ఫ్రై చేసేటప్పుడు. అప్పుడే మనకి పచ్చడి ఎక్కువ రోజులు అనేది ఉంటుందన్నమాట. సో దీన్ని ఈ విధంగా ఫ్రై చేసేసుకొని కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇంతలో ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసుకుని దీంట్లో యాడ్ చేసుకుని దాన్ని కూడా దీంతో పాటు ఫ్రై చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది అన్నమాట ఈ విధంగా ఉల్లిపాయ వేయడం వల్ల. ఇక్కడ నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. దాన్ని కూడా మిక్సీ చేసేస్తాను అనమాట. ఈ ముల్లంగి చల్లారిన తర్వాత ముందుగా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలను మిక్సీ చేయండి. కొంచెం బరకగానే చేసుకోండి. తర్వాత ఈ ముల్లంగి ముక్కలను కూడా దాంట్లో వేసేసి ఈ విధంగా అయితే మిక్సీ చేసుకుని పోపులో వేసేసుకోవాలి. మళ్ళీ పోపు పెట్టుకోవడం పెట్టుకోపోవడం మీ ఇష్టం అండి, పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇక్కడైతే నేను ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి పోపు అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching అండి. వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.